సాయంత్రం పూట వేడివేడిగా పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, సింపుల్గా తయారు చేసుకోండి. ముందుగా ఒక కప్ దాకా రైస్ని ఒక అరగంట పాటు వేడి నీటిలో నానబెట్టేసుకోండి. తర్వాత మూడు బంగాళదుంపల్ని కూడా ఉడికించుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి బియ్యాన్ని మరియు బంగాళదుంపలు, రెండు అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్, సన్నగా తరిపిన కొత్తిమీర మరియు కరివేపాకు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఐదు నిమిషాల పాటు బాగా ఇలా బీట్ చేసుకోండి. తర్వాత దీన్ని మనం వేడి వేడి నూనెలోకి చక్కగా పునుగుల్ని ఈ విధంగా వేసుకోండి. చక్కగా పొంగుకుంటూ చాలా బాగా వస్తాయండి. దీంట్లో ఎటువంటి బేకింగ్ సోడా యూజ్ చేయలేదు, ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోవు. చాలా చాలా రుచిగా ఉంటుంది. మంచి రంగు అయితే రావు, కానీ ఇలా గోల్డ్ షేడ్ వచ్చాక వీటిని తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.